హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో మీకు మంచి mutton biryani అయితే చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అసలైన నవాబుల స్టైల్లో mutton biryani అన్నమాట. చాలా రిచ్గా ఉంటుంది, చాలా రాయల్ లుక్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే మటన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను నేను. సో మీకు కావాల్సిన సైజుల్లో ముక్కలు అనేది తీసుకోవచ్చు. అలానే బాస్మతి రైస్ కూడా కడిగేసి శుభ్రంగా నానబెట్టుకోవాలి. దీంట్లో కావాల్సింది ఇలాచి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, సోంపు, అలానే మిరియాలు, ధనియాలు, జీలకర్ర, స్టార్ అనీస్. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ఆనియన్ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి. ఒక టమాటో, అల్లం, వెల్లుల్లి కూడా తీసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత అల్లము, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు మీ కారం సరిపడా వేసుకోండి. ఇవి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మటన్ మొత్తం కూడా దాంట్లో వేసుకోవాలి. మటన్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కొన్ని, టమాటో ముక్కలు, అలానే పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ముద్ద వేసుకోవాలి. దాని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాలు, బిర్యానీ ఆకు, ఈ మటన్కి సరిపడా సాల్టు, ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ కొలత తీసుకొని ఆ నీళ్ళని ఈ కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. విజిల్ పోయిన తర్వాత ఈ మటను సపరేట్ చేసుకొని వాటర్ కూడా సపరేట్ చేసుకోవాలి. దీంట్లో వేసిన ఆనియన్, టమాటో, స్పైసెస్ అన్నీ తీసి పక్కకు పడేసేయాలి. ఇలా అన్నీ సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, సాజీరా, మరాఠీ మొగ్గ, లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ అంతా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్న మటన్ని వేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఈ పెరుగు మటన్కి మంచిగా పట్టుకునే విధంగా ఇలా కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం మటన్ ఉడికిచ్చిన వాటర్ ఏదైతే ఉందో అది రెండు గ్లాసులు వేస్తున్నాను నేను ఒక గ్లాసు బియ్యానికి. సో ఇలా వాటర్ వేసుకొని చక్కగా కలుపుకొని దీంట్లో పుదీనా ఆకులు, కొత్తిమీర, అలానే నిమ్మరసం పిండుకొని కలిపేసుకొని ఒకసారి ఈ వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్లోగా కలుపుకోవాలి, బియ్యం అనేది విరగకుండా ఇలా స్లోగా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి లైట్గా ఒకసారి స్లోగా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూను నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి స్లోగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా రైస్ని కుక్ చేసుకుంటే మన మంచి mutton biryani నవాబీ స్టైల్లో రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూశారు కదా ఎంత చక్కగా ఉడికిందో. రైస్ కూడా మంచిగా విడివిడిగా చక్కగా ఉంది. ఎక్కడా కూడా ఒక మెతుక్కి ఒక మెతుక్కి అంటుకోకుండా సూపర్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.